Hello friends, welcome to Keethus Vlog. So ఈరోజు మనము మన రాయలసీమ స్పెషల్ ఏంటి అంటే పప్పు. సో రోజు తిన్నా కూడా మనకు విసుగు అనిపించదు. పప్పు ఒక్కటి ఉంటే చాలు. పప్పు ఆవకాయ వేసుకున్నామంటే ఇంకా దాని ముందర చికెన్ మటన్ ఏది ఉన్నా కూడా తినాలనిపించదు. సో అది మన రాయలసీమ వాళ్ళ స్పెషల్ అంటే. సో అలాంటి టేస్టీ స్పెషల్ పప్పును మనం బచ్చలి కూరతో పప్పు చేస్తే ఇంకా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. సో బచ్చలి కూరలో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, హార్ట్కి మంచిది, లివర్కి మంచిది, అలాగే కి ఐస్కి మంచిది, అలాగే ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. సో దాన్ని ఎలా చేయాలో క్విక్గా చూద్దాం మనం ఈరోజు. సో బచ్చలి కూర బాగా వాష్ చేసేసి ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్ టమాటో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా గార్లిక్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో గార్లిక్ వేసుకున్న తర్వాత మనం కందిపప్పు బాగా వాష్ చేసుకొని సో ఆ ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా చింతపండు, సో చింతపండు, కందిపప్పు, బచ్చలి కూర, ఆనియన్, టమాటో, గార్లిక్ అన్నీ వేసుకొని సో విజిల్ పెట్టుకోవాలి. చూడండి, ఒక టూ త్రీ విజిల్స్ పెట్టుకుంటే మనకు బచ్చలి కూర బాగా ఉడికిపోతుంది అనమాట. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని సో మనం బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో క్విక్గా టేస్టీగా బచ్చలి కూర పప్పు అనేది మనము ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో చాలా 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 హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. Thank you. Please watch this.